రాష్ట్రవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్ ను నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్ లో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ పాల్గొని పుష్పాంజలి ఘటించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అమరవీరులకు నివాళులర్పించారు. మరిన్ని వివరాలు చూద్దాం. ఇరవై ఆరేళ్ల క్రితం భారత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని కుట్రపన్నిన పాకిస్తాన్ దుస్సాహసాన్ని భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. పాక్ మూకలను తరిమికొట్టిన ఆ రోజును గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా జూలై ఇరవై ఆరున దేశవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్ నిర్వహించుకుంటున్నాం. దేశవ్యాప్తంగానే కాకుండా తెలంగాణలోనూ కార్గిల్ విజయ్ దివస్ ను పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కార్గిల్ అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్మీ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో కార్గిల్ విజయ్ దివస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు వివిధ పాఠశాలలు, కళాశాలల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆటలు, పాటలు, రంగోలీ పోటీలు, చర్చా కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో retired army major Oberoi, army brigadier Josh Abraham పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి నిలయం మేనేజర్ డాక్టర్ రజనీప్రియ మాట్లాడుతూ ఆనాటి విజయాన్ని గుర్తు చేస్తూ గత మూడేళ్లుగా రాష్ట్రపతి నిలయంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఒబెరాయ్ మాట్లాడుతూ ఈ యుద్ధం ద్వారా పాకిస్తాన్ ఓడిపోవటమే కాదు, ఆ దేశానికి ఓ గుణపాఠం చెప్పామని, అందుకే గత ముప్పై ఏళ్లుగా పాక్ భారత్పై ఎలాంటి దుస్సాహసం చేయలేదన్నారు.
జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివస్ ని కూడా మూడవ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా మేము కాన్సిక్వెంట్ గా సెలబ్రేట్ చేస్తున్నాము. చాలా రకరకాల కాంపిటీషన్స్ ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్ నుంచి మొదలుపెట్టి కాలేజ్ స్టూడెంట్స్ వరకు కూడా కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే ప్యాట్రియాటిజం, వాళ్ళ యొక్క ప్యాట్రియాటిక్ ఫర్వర్ ని ఇంక్రీజ్ చేసే విధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్, కార్గిల్ విజయ్ దివస్ ద్వారా ఏం జరిగింది అనేది ఇప్పుడు స్టూడెంట్స్ కి తెలిసే విధంగా కూడా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము.
జరిగిన ఈ కార్గిల్ యుద్ధంలో మనం పాకిస్తాన్ ని చిత్తుగా ఓడించడమే కాకుండా ఒక లెసన్ నేర్పించాము. అందుకే గత ముప్పై సంవత్సరాలుగా పాకిస్తాన్ మన మీద ఎటువంటి దుస్సాహసం చేయలేదు. కార్గిల్ వార్ లో వాళ్ళ ప్రాణ ఆహుతినిచ్చిన సైనికులు, భారత్ సైనికులు ఐదు వందల ఇరవై ఏడు మంది, వాళ్ళందరికీ నా గ్రాండ్ సెల్యూట్.
దేశ రక్షణ కోసం ఆర్మీ జవాన్లు చేస్తున్న సేవలు మరువలేనివని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ ను పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక చౌక్ లో అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, మాజీ సైనికులు పాల్గొన్నారు.
అమరవీరుల స్తూపం దగ్గర కార్గిల్ అమరవీరులందరికీ ఘనంగా నివాళులర్పిస్తూ సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాకిస్తాన్పై ఎందరో వీర జవాన్లు అమరులై పాకిస్తాన్పై విజయం సాధించి ప్రపంచానికి భారత సైన్యం సత్తా ఎంత గొప్పదో చూపించినటువంటి ఆ యొక్క కార్గిల్ అమరవీరులకు అందరికీ వాళ్లకు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
Kargil Vijay Diwas के नाम से ये दिन मनाया जाता है। हम यहाँ पर सभी एकत्रित हुए और ये स्मारक जो बनाया हुआ है, हमारे शहीदों को याद करके और हमारे न्यू यूथ को जागरूक किया कि हमें इसी प्रकार से अपने शहीदों को समय समय पर नमन करते रहना चाहिए।
సిరిసిల్లలో కార్గిల్ లేక్ వద్ద కార్గిల్ విజయ్ దివస్ వేడుకలను నిర్వహించారు. కార్గిల్ లేక్ చెరువు పక్కన వైజయంతి యుద్ధ ట్యాంక్ వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అప్పటి కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న military commanding officer colonel V కృష్ణతో పాటు అధికారి సాగర్ సింగ్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడేపు రవీందర్ సహా పలువురు పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధంలో ఉపయోగించిన వైజయంతి యుద్ధ ట్యాంకును సిరిసిల్లకు తీసుకువచ్చి ఏర్పాటు చేశామన్నారు. ఈ యుద్ధ ట్యాంక్ యువతకు ఎంతో స్ఫూర్తినిస్తుందన్నారు.
అని చెప్పారు. ఇంత చిన్న ఊర్లో విద్యార్థి ట్యాంక్ని తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేసి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహిస్తున్నారంటే మీరు చాలా మంచి హర్షణీయమైన కార్యక్రమం ఇది.
Bureau report, Doordarshan news.